హాయ్ అండి, welcome to my channel. ఎలా ఉన్నారు అందరూ? నేనైతే సూపర్ సూపర్. ఈరోజు అయితే లైవ్ లేట్ అయిపోయింది, సెవెన్ థర్టీ దాటిందనమాట. ఇప్పుడు మా బావ చికెన్ తీసుకొని వచ్చినాడు. చికెన్ అయితే చేస్తానా నేను. సింపుల్గా నేను ఎలా చేసుకుంటానో చికెన్ ఫ్రై అయితే చూపిస్తా. లేట్గా వచ్చినప్పుడు లేటెస్ట్గా చేసి పెట్టాలి కాబట్టి నేనైతే సింపుల్గా చేస్తా. ఏమేమి మసాలాలు వేస్తానా ఏంటి అన్నది కంటిన్యూగా చూస్తూ ఉండండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం అస్సలు మర్చిపోమాకండి. మా అమ్మకి ఈరోజు కాలు బెనికింది ఫ్రెండ్స్. కాలు అయితే మా అమ్మకి నొప్పి వస్తుందంట. మా అమ్మ చాలా బాధపడుతుంది. అంత బాధలో కూడా వీడియో తీస్తుంది, ఇదే పెద్ద జోకు. ఎంత బాధ లేకున్నా వీడియోలు మాత్రం ఆపదు మా అమ్మ. మా తీద్దురామ్మా అని నేను అన్నాను అనుకో తక్కువ వస్తుంది. ఒకవేళ నేను మర్చిపోయినా కూడా మా అమ్మ అమ్మ వీడియోలు ఏం లేవు కదమ్మా రామ్మ వీడియో తీస్తా అంటది. ఇట్లా సపోర్ట్ ఇచ్చే పేరెంట్స్ చాలా తక్కువ కదా. అమ్మనే ఫస్ట్ కనపడలేదు. మా పేరెంట్స్ బాగా సపోర్ట్ ఇస్తారండి, మంచిగా సపోర్ట్ ఇస్తారు. మా బావ మాత్రం సపోర్ట్ ఇయ్యడు. వీడియో చేద్దాం బావా అంటే పా ఏమే చెప్తా ఉంటాడు అనమాట ఆయన, అట్లాంటి వాడు. ఇంకొక విషయం, మీకు బిర్యానీ తెచ్చినా అంటే ఎవరు నమ్మలే కదా, చూపిస్తా. ఇట్లా కలబెట్టుకోవాలి ఫస్ట్ కొంచెం ఉప్పు పసుపు వేసి ఆయిల్లో బాగా ముక్క మగ్గితే బాగుంటుంది అనమాట. ఇప్పుడు చూపిస్తా మిగిలిపోయిన బిర్యానీ చూపిస్తా. ఇదిగోండి ఫ్రైడ్ పీస్ బిర్యానీ అనమాట, మా తమ్ముడు తెచ్చినాడు. ఇది నాకే ఫ్రెండ్స్, నేనే తింటా ఇప్పుడు. బిర్యానీ ఫ్రైడ్ పీస్ బిర్యానీ అనమాట. దగ్గర చూపించుకో. అది కొంచెం మిగిలింది, నేను తినేస్తా ఇప్పుడు. తిండి అంటే ముందుంటా ఫ్రెండ్స్, నాకు సిగ్గు అట్లా అంటే అట్లా. తిండి దగ్గర ఏం పెట్టుకోవాకండి ఎవరు కూడా, సన్నగా అయిపోతాం. ఏం లేదు, నేను చాలా సన్నగైనా ఫ్రెండ్స్. ఏమన్నా నవ్వుతానా? సన్నగా కాలే, సన్నగైనా ఫ్రెండ్స్.
అయినా
నేను చాలా లావు ఉంటి, దొడ్డుగా అంటే నేను ఇంకా కొంచెం దిష్టి తగిలి సన్నగా అయిపోయినా ఈ మధ్య. సరే ముక్కలు అయితే వేగేలోపు మసాలా అయితే మిక్సీ పట్టుకుందాం ఫ్రెండ్స్. ఆఫ్ చేసినాడు వీడియో ఆన్ చేయలే, వీడియో చూడడం మర్చిపోయాడంట ఒక నెల రోజులకే ఈ ఉండేసరికి
ఎవర్రా మీరంతా? తీసిన వాళ్ళ చేత తీపించుకోవాలా?
వీడియోని మా అమ్మ సగం వీడియో దగ్గర పెట్టిపోతే దాన్ని ఆఫ్ చేసి ఆ కంటిన్యూ కంటిన్యూ ఉన్నాడు. నేను బొర్రుతా ఉన్నా, వీడియో ఆఫ్ అయింది. ఏంది బాబా అంటే ఆ ఎర్రది నొక్కి ఎర్రది కదా పైన చుక్కలు నొక్కాలా అంటాడు.
నా పరువు దినానికి ఎంబటే వెనకలనే ఉంటారండి ఈ టెటోళ్ళు.
ఆయన వెనకల్లే ఉంటుందండి వీడియో. అప్పుడు ఎట్లా మర్చిపోయినామండి, నెల రోజులు కూడా కాలేదండి.
ఈ టెటోళ్ళు
చికెన్ ఈరోజు మా బాబుకు నచ్చినట్టే చేస్తాను నేను. మా బాబుకి ఇట్లా చేస్తే చాలా ఇష్టం అనమాట, ఎప్పుడు చేయను.
అంతేనా? అయితే రెండు పీసులు ఎక్కువ తింటా.
ముక్కలు అయితే బాగా ఇలా వేయించేసుకోవాలి ఆయిల్. ఇట్లా వాటర్ వస్తుంది కదా, ఈ ఆయిల్ అంతా మగ్గిపోవాలన్నమాట.
ఎట్లయినా నా చేయి పెడితేనే చికెన్ టేస్ట్ వచ్చేది.
చేతులు అయితే ఏమని అలా రా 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 ప్లీజ్ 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 రా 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 రా.
గట్ల గట్ల అనకే గట్ల అనమాకు బేబీ.
ఆ ఆయిల్ అంతా నీళ్ళంతా ఉనికిపోయేలోపు కొబ్బరి ఎల్లుల్లిపాయలు మిక్సీకి వేసిన అనమాట. అల్లము కొబ్బరి ఎల్లుల్లిపాయలు మాత్రమే. యాక్చువల్గా అయితే కొత్తిమీర కూడా మిక్సీకి వేస్తాను నేను, కానీ వేయలే.
మీ ఇంట్లో గట్లేస్తారా? మా ఇంట్లో రెడీమేడ్ ఉంటాయి మొత్తం. కొబ్బరి పొడి, అల్ల అల్లం పేస్టు అంతా.
రెడీమేడ్ మీరు ఉన్నాళ్ళు సాములు, ఆసాములు, మేము లేనోళ్ళం కదా స్వామి, అందుకని చెప్పి మాకు
ఆ, ఉన్నోళ్ళం కాదు, బద్దకస్తులం.
లేదు. ఆ అల్లము అవంతా మిక్సీ పట్టి పెట్టుకుంటారయ్యా అందుకని.
ఉదయాన్నే లేచి నా కాళ్ళు ఎవరన్నా మంచం నుంచి కింద పెడతారా అని ఎదురు చూస్తా ఉంటా, అంత బద్ధకం అనమాట.
ఆయన చెప్పేది ఆయన గురించే ఫ్రెండ్స్,
నా గురించేలే.
నేను లేను కదా, ఆయన ఒక్కడే వంట చేసుకోవాలంటే ఆయనకు బద్ధకం అనమాట. అందుకు అల్లం వెల్లుల్లి పేస్ట్ నేనైతే ఎప్పటికప్పుడు రెడీగా పట్టుకుంటాను అనమాట. ఇంట్లో అల్లము కొబ్బరి
అంటే పేస్ట్ అంటే డబ్బాల్లో దొరికే పేస్ట్ కాదు, గాను గానుగలు గానుగలు ఆడిచ్చి పే పెడతారు వాళ్ళు, ఇస్తారు.
అక్కడ నేను కూడా చేసే అప్పటికప్పుడు అమ్ముతుంటారు. డబ్బాలు కాకుండా ఇట్లా ఇట్లా కొబ్బరి ఇదంతా వేయించేసుకున్న తర్వాత కారం పొడి అయితే వేస్తున్నా నేను.
ఉమ్.
చాలా సింపుల్,
అల్లం పేస్ట్లో ఎల్లుల్లిపాయ వేసి పట్టిస్తారనమాట. కొబ్బరి వేయరు.
చాలా సింపుల్గా ఉంటుంది, చాలా బాగుంటుంది. స్పైసెస్ ఏం వేయం మేము, ఇంకా చాలా తక్కువ అనమాట.
ఉమ్. थोड़ा मिर्ची कम करो कम करो, ज़्यादा नहीं डालने का।
కారం కూడా ఎక్కువ తినడు ఆయన.
ఉమ్.
నేను చేస్తే స్పైసీగా చేస్తాను, మా తమ్ముడికి బాగా స్పైసీగా ఇష్టం చికెన్.
అవునవును, గ్యాస్ కూడా స్పైసీగా వస్తుంది.
ఈ గ్యాస్ మీద వాన వస్తుంది.
ఇప్పుడు తినే ఫుడ్కు స్పైసీగా వస్తుంది పరిగెత్తుకుంటా. ఈ మీరు ఎక్కడ దాచిపెట్టుకున్నా గ్యాస్ ప్రాబ్లం వచ్చితే నేనున్నా, ఇదిగో అక్కడ ఉన్నాడు మనిషి అని చెప్తుంది.
ఏం నీకులాగా కదా
దబేల్ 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 అని ఉరుములు మెరుస్తాయి, మెరుపులు మెరుస్తాయి.
వీడియో తీస్తున్నావా, వీడియో ఊపుతున్నావా ఇటు అని?
గట్లా అంటావు ఏంది బేబీ?
ఏంది అక్రమంగా తీస్తున్నావా?
తీస్తున్నాను సక్రమంగా. ఉమ్, నువ్వు నన్ను ఇన్సల్ట్ చేస్తున్నావు, నేను ఫీల్ అయినా పో.
బా నేను బొంగు పెట్టుకున్నా.
ఉమ్, నేను చక్కగానే పెట్టుకున్నా, అయినా ఫీల్ అయినా.
చికెన్ అయితే మగ్గాలి. దీంట్లోకి అన్నం చేయట్లేదు, రొట్టెలు తెప్పిస్తున్నాం బయట నుంచి.
ఉమ్.
పని అయితే చాలా ఉండిందనమాట, పని కాలేదు ఇంకా. ఇది మగ్గిన తర్వాత ధనియా పౌడర్ వేసేటప్పుడు చూపిస్తా. ఇంకా
రొట్టెలు లెక్కైతే జ్యూస్ బాగుంటుందేమో, కొంచెం లైట్గా వాటర్ ఉండేటట్టు చూసుకో.
వాటర్ కదా ఫ్రై చేద్దాం అనుకున్నాం.
అయినా అవసరంలే, మూత పెట్టేస్తే అయ్యే ఉడతాయి లోపల, చికెన్ కదా.
మా వాటర్ ఏమంటున్నాడు బావ, వేసేనా? ఏమో మీ ఇష్టం.
ఏమో వద్దు వద్దు అట్టయితే నా నిర్ణయం నేను చెప్పను. ఆ, కొంచెం జ్యూస్ లాగా ఉండాలి కదా రొట్టెలేకి అంటున్నా.
ఫ్రై చేద్దాం అనుకున్నాం మేము.
చేయి చేయి చేయండి.
సరే ఉండు, టమాటా తెచ్చేస్తా కొంచెం ఆపు.
ఏంది బేబీ గట్ల చేతిలోనే కోసేస్తుండవి, అదొక స్టైలా?
స్టైల్ ఏం కాదు, లేట్ అయింది ఈరోజు, లైవ్ పెట్టినా కదా లేట్ అయిపోయింది. తిన్నీకి అందరు రెడీగా వచ్చినారనమాట, ఇంకా అందుకు టక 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 అయిపోతుందని ఇట్లా చేస్తున్నా. ఇట్లా ఎవరు చేయగాకండి.
ఉమ్. ఇటు చూడండి, నాకైతే చూస్తుంటే నోరు వస్తుంది, ఒకటి వెయ్యాలనిపిస్తుంది లోపల, అయినా కాలుతుందేమో భయపడుతున్నా.
వేస్తావు వేస్తావు. చికెన్ ఎక్కువ కలబెట్టకూడదు అసలు.
Today yummy yummy chicken.
ఇది కొంచెం పులుసు చేయమంటే చేస్తా.
గట్లా ముఖం దగ్గర పెట్టమాకు, భయపడతారు దోస్త్ దోస్తులు.
కొంచెం పోస్తున్నా వాటర్, ఎక్కువ వేయట్లే.
చాలే చాలే, అవి ఒక చిటుకు పోస్తే రెండు చిటుకులు ఉడతాయి ఆడ.
బాగా ఉడికిన తర్వాత కొంచెం ధనియా పౌడర్ వేస్తున్నా.
धनिया का पाउडर थोड़ा सा डालने का.
చికెన్ మసాలా కూడా వేసుకోండి. చికెన్ మసాలా ఉంటే. మా ఇంట్లో చికెన్ మసాలా లేదు ఇప్పుడు. ఉదయాన్నే ఎగ్ రైస్ చేసిన అనమాట, చికెన్ మసాలా అయితే లేదు.
पहले बोलेगा तो लेके आएगा ना.
కొత్తిమీర అయితే వేస్తున్నా.
మీ డాడీ ఆ బకెట్ తీసుకురమ్మని చెప్పిన, నువ్వు తీసుకురాలే, కానీ మీ డాడీ తెస్తున్నాడు.
చికెన్
దికానా
ఇదే మా chicken fried rice.
super ఎమ్మి ఎమ్మి నా నాలుక మీద
Fried rice కదా ఏంది మాట్లాడేటప్పుడా? చికెన్ ఇంతేనండి ఫ్రై.
యా యా నేర్చుకో. నాలుక మీద ఊరుతున్నది అని చెప్తున్నాను రాకుండా.
ఓకే, thanks for watching అండి. కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ అయితే చేయండి.
Thank you.